దేవుని బిడ్డలారా, మరి అదే మత్తయి సువార్త ఐదో అధ్యాయము ఆరో వచనములో ఏమని ఉంటుందంటే, నీతి కొరకు ఆకలి దప్పులు గలవారు ధన్యులు అని అక్కడ ఉంటుంది. నీతి కొరకు ఆకలి దప్పులు గలవారు ధన్యులు. నీతి కొరకు అంటే నీతిగా ఉండాలని ఆకలి మనకు ఉండాల, నీతిని నేర్చుకోవాలన్న ఆకలి మనకు ఉండాల, నీతిలో నడవాలన్న ఉద్దేశము తపన మనకు ఉండాల. అలాంటి తపన, అలాంటి ఆలోచన మనకు ఉండాలి ఎప్పుడు. ఇంకా ఎలా ఉంటే దేవునికి ఇష్టము, ఎలాంటిగా మనం మెదులితే దేవునికి ఇష్టము, ఎలాంటిగా ప్రవర్తిస్తే దేవునికి ఇష్టము, దేవుడు మెచ్చుకుంటాడు. ఇంకా నేను నీతిగా ఉండాలా, ప్రజలందరికంటే నీతిగా ఉండాలా. ఎలా ఇంకా నీతి నాకు నేర్పేటోళ్ళు కావాలా, ఇంకా నేర్చుకోవాలా, కావాలంటే అవసరమైతే అడిగి తెలుసుకుంటా, అడిగి తెలుసుకోవాలన్న ఆశ మనకు ఉండాలి. ఇంకా బైబిలు చదవాలా, ఇంకా ఎలా ఉండాలి ప్రభువా, ఇంకా నీకేమైనా తేడా నడుతున్నానా, తేడా నడుతున్నా నాకు నేర్పించు, నాకు తెలియజేయు, మీ ఉద్దేశంలో అసలు నెరవేరుస్తున్నానా లేకుంటే తేడా నడుతున్నానా నేను, ప్రభువా నాకు నేర్పించు, నేను నీతిగా ఉండాలని ఆశపడుతున్నాను అని మనము ప్రార్థన చేయాలా, ప్రయత్నం చేయాలా, ముందుకు నడవాలా. హల్లెలూయా. అలాంటిగా ఎవరైతే ముందుకు నడుతారో వాళ్ళతో దేవుడు ఖచ్చితంగా మాట్లాడతాడు, దర్శనాలు ఇచ్చి మాట్లాడతాడు, స్వరము ద్వారా వినిపిస్తాడు. ఎలాంటిగా నువ్వు నడవాలనో, ఎలా ఏది మార్చుకోవాలా, ఏది చేయాలా అనేది మొత్తం దేవుడు మరి మాట్లాడుతూ ఉంటాడు, ముందుకు నడిపిస్తూ ఉంటాడు. ఖచ్చితంగా దేవుడు మాట్లాడతాడు. మన దేవుడు మాట్లాడే దేవుడు కాబట్టి అలాంటిగా ఉన్నవారితో ఖచ్చితంగా దేవుడు మాట్లాడతాడు. సృష్టికర్తనే డైరెక్ట్ వచ్చి మాట్లాడుతూ, ఎవరైనా సరే, అన్యజనులైనా సరే, ఎవరైనా సరే నీతిగా ఉండాలని ప్రయత్నం చేసిన వారితో ఖచ్చితంగా దేవుడు మాట్లాడతాడు, దర్శనమిస్తాడు. ఈ కొద్ది మాటలు దేవుడు దీవించును గాక. ఆమేన్.